ఊరికే రావు చట్టాలు, గాల్లోంచి ఊడి పడవు. చాలామంది నష్టపడితే, కష్టపడితే, పోరాడితే చట్టాలు వస్తాయి. అదే చట్టాలు మేము సినిమా ఇండస్ట్రీలో కూడా కావాలని అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం అంటే ఇందుకే. ఇప్పుడు ఊరికే చెప్పుద్ది ఏంటి రమ్యకృష్ణ? కాకపోతే కొంతమంది తెలివిగా ఏం చెప్తారంటే, ఉన్నమాట వాస్తవమే కానీ నా దాకా రాలేదు అది అని చెప్తారు చాలా తెలివిగా. ఇది దీనంత శుద్ధ అబద్ధం ఇంకొకటి లేదు. ఇప్పుడు శరత్ కుమార్ కూతురు వరలక్ష్మి శరత్ కుమార్ ఏమన్నది, నేను ఒక పెద్ద హీరో కూతుర్నని కూడా చూడకోకుండా నన్ను అన్నారు, నన్ను అడిగారు, కమిట్మెంట్ అడిగారు అని ఆవిడ చెప్పింది. ఆఖరి మోహన్ బాబు కూతురు కూడా చెప్తే, మోహన్ బాబు ఎంత రౌడీయో అందరికీ తెలుసు. అలాంటి రౌడీ తండ్రి ఉంటే కూడా కూతుర్ని కమిట్మెంట్ అడిగారు అంటే దీన్ని బట్టి ఆలోచించుకోండి. అందుకని ఆ పెద్ద డైరెక్టర్ని దృష్టిలో పెట్టుకుని సినిమా తీశాడా అనేది కాదు. కావచ్చు కూడా, అదొక్కటే ఆయన ఒక్కడిని ఉద్దేశించే తీశాడంటే మటుకు దానంత బూత్ ఇంకొకటి లేదు.
అంటే ఆయన ఒక్కనే ఉద్దేశించాను కాదు, ఓ పార్ట్ పెట్టాడు.
సినిమా ఫీల్డ్ అలానే ఉంది.
అంటే.